కుమారుడు. ఆ నాన్న కూడా ఆ కొడుకు అంటే చాలా ఇష్టం. ఏ పని చెప్పాల్సి వచ్చినా వాడికే చెప్తాడు. కారణం ఏమిటంటే వాడు మొదట మాట వినేవాడు, మాటకు లోబడేవాడు, చెప్పింది ఖచ్చితంగా చేసేవాడు, యథార్థంగా జీవించేవాడు. అంతేకాకుండా దేవుడు అంటే భయము, భక్తి కలిగిన వాడు. అటువంటి కుర్రవాడు ఓ రోజు కలలు కన్నాడు. ఆ కలలు తన సహోదరులతో చెబితే వాళ్ళు హేళన చేశారు. వాళ్ళ నాన్నకి చెప్తే గద్దించాడు. ఆఖరికి ఈ కుర్రవాడికి ఉన్న మంచితనాన్ని బట్టి, ఆత్మీయతను బట్టి, అలాగే నాన్న బహుగా ప్రేమించటాన్ని బట్టి పగబట్టిన అన్నయ్యలు ఆ కుర్రవాడిని అమ్మేశారు. 20 తులాల వెండి నాణ్యాలకు అమ్మేశారు. ఆ కుర్రవాడు ఒక ఇంట్లో పనివాడిగా, పాలేరుగా చేరాల్సి వచ్చింది. ఆ తరువాత ఆ కుర్రవాడికి దేవుడు తోడుగా ఉండడం వల్ల ప్రమోషన్ వచ్చింది. అమ్మయ్య, నా జీవితం కాస్త గట్టెక్కుతుంది, కష్టాలు తీరుతున్నాయి, పనివాడిగా ఇంట్లో నేను చేరాను, కానీ కష్టపడి పనిచేయటం వల్ల, దేవుడు నాకు తోడుగా ఉండటం వల్ల నాకు ప్రమోషన్ వచ్చింది అని సంతోషిస్తున్న వేళ శోధన వచ్చి పడింది. మీ జీవితంలో ఎప్పుడైనా జ్ఞాపకం పెట్టుకోండి, మీ జీవితంలో దేవుడు ప్రార్థనకు జవాబిచ్చినా, మీ కష్టాలు తీరుతున్నట్టుగా కనిపిస్తున్నా, ఆశీర్వాదాన్ని మీరు అనుభవిస్తున్నా, ఆశ్చర్య కార్యాన్ని స్వతంత్రించుకున్నా, ఆనందించే సమయం మీ జీవితంలో వచ్చినా, సైతానికి ఎంత కుల్లో, వాడికి అస్సలు ఇష్టం ఉండదు నువ్వు మనస్ఫూర్తిగా సంతోషించటం, మనస్ఫూర్తిగా నవ్వడం, హాయిగా జీవించటం, ప్రశాంతంగా బ్రతకడం. అమ్మయ్యా అని నువ్వు అంటే చాలు, వాడికి ఎంత కుల్లో, నువ్వు అమ్మయ్యా అంటావా, చూడు నీ సంగతి ఏం చేస్తాను అని చెప్పి వాడు నీ మీద దాడి చేసే ప్రయత్నం చేస్తాడు. అలాగే దాడి చేశాడు. భయంకరమైన శోధన ద్వారా దాడి చేశాడు. ఏమిటి ఆ దాడి అంటే, తను ఎక్కడైతే పనిచేస్తున్నాడో ఆ పనిచేసే చోట ఒక స్త్రీ అతని మీద కన్ను వేసింది. ఆ తర్వాత పాపం చేయమంది. ఆ నీతిమంతుడు తన ఉద్యోగాన్నైనా పోగొట్టుకోవడానికి సిద్ధపడ్డాడు, కానీ తన క్యారెక్టర్ను మాత్రం పోగొట్టుకోవడానికి సిద్ధపడలా. ఎప్పుడైతే తన కోరిక తీర్చలేదు అని చెప్పి ఆ స్త్రీ గ్రహించిందో పగపట్టింది. ఇది సర్వసాధారణం. నువ్వు అనుకున్నది జరగకపోతే నీలో ఒక విధమైనటువంటి కోపం వచ్చేస్తుంది. నువ్వు కోరుకున్నది జరగకపోయినా, నువ్వు ఆశించింది జరగకపోయినా ఒక విధమైన కోపం వచ్చేస్తుంది. దానికి కారకులైన వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని ఆశపడతావు. ఆ ఆడ మనిషి చేసింది ఏమిటంటే పగ తీర్చుకోవాలనుకుంది. లేనిపోని నిందలన్నీ కూడా ఆ కుర్రవాడి మీద వేసేసరికి అతన్ని జైల్లో పెట్టారు. అభము శుభము ఎరుగనటువంటి ఆ కుర్రవాడు అన్యాయంగా జైలు పాలైపోయాడు. ఏ తప్పు చేశాను అని చెప్పి నేను జైల్లో పడ్డాను, ఏ నేరం చేశానని చెప్పేసి నన్ను ఈ విధంగా జైల్లో పడేశారు అని చెప్పి కృంగిపోలేదు. దయచేసి సహోదరుడా సహోదరి విను, నువ్వు తప్పు చేస్తున్నప్పుడు 10 మంది నిన్ను నిందించారనుకో, అప్పుడు కృంగిపోవడంలో అర్థం ఉంది. తప్పు చేశాను కాబట్టి అందరు నన్ను తిడుతున్నారు, చేసిన పనికి మాలిన పని అలాంటిది, ఏం చేస్తాం అని చెప్పి నువ్వు నిరుత్సాహపడవచ్చు, నిస్పృహకు గురి కావచ్చు. కానీ అసలు సిసలైన ఆత్మీయత ఏంటో తెలుసా? నువ్వు తప్పు చేయకపోయినా, నువ్వు నీతిగా జీవిస్తున్నా, నిజాయితీగా జీవిస్తున్నా, యథార్థంగా జీవిస్తున్నా, నలుగురు నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నప్పుడు కృంగిపోకుండా, నిరాశకు గురి కాకుండా, నిరుత్సాహపడకుండా నువ్వు దేవుణ్ణి సేవించటమే అన్నిటికంటే అద్భుతమైన ఆత్మీయత. సో నిర్దాక్షిణ్యంగా నిందించబడి చెరసాల్లో వేయబడినప్పటికీ కూడా యోసేపు దేవుణ్ణి నిందించలా, దేవుణ్ణి ప్రశ్నించలా. ఏంటి ప్రభువా ఇది? యథార్థంగా జీవిస్తే నువ్వు ఇచ్చే బహుమానం ఇదా ప్రభువా? చూడు ఏం చేశారో నన్ను. ఏడవలా. ఎందుకని? తనను దీవించగలిగిన, హెచ్చించగలిగిన, నిందించే వారందరికంటే అత్యధికముగా ఆశీర్వదించగలిగిన దేవుడు తనకు తోడుగా ఉన్నాడు అనే విషయం మర్చిపోకండి. ఈరోజు నువ్వు కలిగి ఉన్న నింద కన్నా, బాధ కన్నా, వ్యాధి కన్నా గొప్ప దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అనే వాస్తవాన్ని మర్చిపోకండి. యోసేపు చెరసాల్లో వేసేశారండి, కానీ యెహోవా అతనికి తోడే ఉన్నాడు. ఇది మర్చిపోకండి. తర్వాత ఏం జరిగింది? ఫరోకి కల వచ్చింది, కలభావం చెప్పలేకపోయాడు. దానికి ముందుగా జరిగింది ఏమిటంటే, అదే చెరసాల్లో యోసేపు ఉన్నప్పుడు అదే చెరసాలకి రాజు దగ్గర ద్రాక్షరసము అందించేవాడు అక్కడికి వచ్చాడు. అతన్ని చెరసాల్లో వేశారు. అతనికి ఒక కల వచ్చింది.
ఆ కల ఏమిటో తెలియక టెన్షన్ పడిపోతున్నాడు. అలా టెన్షన్ పడిపోతున్నప్పుడు యోసేపు అతని ముఖంలో ఉన్న టెన్షన్ చూసి, ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, ఎందుకంత భయపడుతున్నావు, ఎందుకంత బాధపడుతున్నావు, ఏమైంది? ఏమీ లేదు యోసేపు, నాకు కల వచ్చింది. కల వస్తే ఎందుకు? ఆ కల వచ్చినప్పటి నుంచి నాకు చాలా కలవరంగా ఉంది, భయంగా ఉంది. అది ఒక పని చేయి, ఆ కల ఏంటో చెప్పు నాకు, ఆ కల భావాన్ని నేను నీకు చెప్తా. ఏమిటి నా కల భావం నువ్వు చెప్పగలవా? దేవుడు నాకు ఆ శక్తినిస్తాడు, చెప్పేమిటో. కల చెప్పేశాడు. ఆ కల భావాన్ని యోసేపు అద్భుతంగా చెప్పాడు. 3 రోజుల్లో నువ్వు పోగొట్టుకున్న ఉద్యోగం తిరిగి రాబోతుంది అని చెప్పేశాడు. అన్నట్టుగానే మూడో రోజు ఆ ఖైదీకి పిలుపు వచ్చింది రాజు దగ్గర నుంచి. వచ్చి మళ్ళా ఉద్యోగంలో జాయిన్ అవు అని పిలుపు వచ్చింది. ఎంత సంతోషించాడో ఆ ఖైదీ. యోసేపు, యోసేపు, నువ్వు అన్నట్టుగా జరిగింది యోసేపు, నేను చెప్పా కదా నీ కలభావం చెప్పగలనని. యోసేపు వెళ్ళొస్తా, చాలా thanks అని వెళ్ళిపోతుంటే అతను చూసి, ఇదిగో ఇదిగో ఒక్క నిమిషం చెప్పేంటో యోసేపు, చెప్పు. ఏం లేదు, నాకు ఒక చిన్న రిక్వెస్ట్, నాదొక చిన్న రిక్వెస్ట్. ఏంటి నీ రిక్వెస్టు? ఏం లేదు, నేను ఏ తప్పు చేయలేదు, అన్యాయంగా నన్ను ఈ చెరసాల్లో వేసేశారు. అది మా అందరికీ తెలుసు, కానీ రాజుకు ఆ విషయం తెలియదు. నువ్వు రాజు దగ్గరికి వెళ్తున్నావు కాబట్టి రాజుకు ఒక మాట చెప్పు, అన్యాయంగా చెరసాల్లో వేశారని చెప్పు. రెండోది, నేను ఈ దేశస్థుని కాదు, నాది వేరే దేశం, అక్కడికి వెళ్ళిపోతాను నేను, నన్ను విడిపిస్తే చాలు, నా దారి నేను చూసుకుంటాను. ఇది నా రిక్వెస్ట్. ఏమడిగాడు? జైల్లోంచి నన్ను విడిపించేస్తే నా దారి నేను చూసుకుంటా. ఏం చూసుకుంటాడు దారి అంటే? తిన్నగా ఇంటికి వెళ్తాడు, నాన్నను చూస్తాడు, గట్టిగా పట్టుకుని ఏడుస్తాడు. ఏడ్చిన తర్వాత రారా భోంచేద్దామని చెప్పి నాన్న అంటాడు, భోంచేసేస్తాడు. పొద్దున్న లేచిన తర్వాత ఏంట్రా అలా చూస్తున్నావు, అదిగో గొర్రెలు పట్టుకెళ్ళు, ఆ గొర్రెలు తీసుకెళ్ళి ఆ గొర్రెలు కాచుకోపో, అంతేనా చెప్పేది? ఇంకేం చెప్తాడా? అంతేనా? ఇప్పుడు యోసేపు అడిగింది ఏమిటంటే, నన్ను విడిపిస్తే నేను నా దేశానికి వెళ్ళి గొర్రెలను, అది అడిగింది.
అంతే. ఈ రాజు దగ్గర పనిచేసిన వాడు వెళ్ళాడు, కానీ రాజు దగ్గర యోసేపును గూర్చి ఒక్క మాట మాట్లాడలా. మేలు పొందుకున్నాడు కానీ తిరిగి మేలు చేయలే. కానీ యోసేపు అనుకుంటున్నాడు, ఖచ్చితంగా నా గురించి రాజుతో చెప్తాడు, ఫరోతో చెప్తాడు, నాకు ఖచ్చితంగా విడుదల వచ్చేస్తుంది, నేను త్వరగా ఇంటికి వెళ్ళిపోతాను, మా నాన్న చూస్తాను అని చెప్పి కలలుగా అంటున్నారు. జవాబు రాలా, జవాబు రాలా, జవాబు రాలా, జవాబు రాలా. 2 సంవత్సరాలు అయ్యింది. ఏమైంది? 2 సంవత్సరాలు అయ్యింది, జవాబు లేదు. సడన్గా ఎవరో వచ్చి, ఎవరిక్కడ యోసేపట? నేనేనండి. ఫరో నిన్ను తీసుకురమ్మన్నాడు. నన్ను ఎందుకు తీసుకురమ్మన్నాడు? త్వరగా బయలుదేరు. యోసేపును తీసుకెళ్లి ఫరో ముందు నిలబెట్టారు. ఫరో పక్కనే పానదాయకుడు ఉన్నాడు. చూశాడు. బాగున్నావా అని అడిగాడు. బాగున్నాను. ఇతనైనా యోసేపు? అవును రాజా, కలభావాన్ని చెప్పగలిగిన యోసేపు అని చెప్పానే, అతడే ఇతడు. నువ్వు కలభావాన్ని చెప్పగలవని చెప్పి నా పానదాయకుడు చెప్పాడు. నువ్వు కలభావాన్ని చెప్పగలవా? నా వల్ల కాదు, నా దేవుని వల్ల సాధ్యము. ఎవరిని గూర్చి మాట్లాడుతున్నాడో చెప్పండి కొంచెం. ఎంతకాలమైంది మీరు మాట్లాడి దేవుని గురించి? ఫ్రెండ్స్ మధ్య మీ స్నేహితులతో మాట్లాడుతున్నప్పుడు నీ జీవితంలో ఆశ్చర్య కార్యములు చేసిన దేవుని గురించి మాట్లాడి ఎంతకాలమైంది? బంధువులుగా కూర్చుని మాట్లాడుతున్నప్పుడు నీ జీవితంలో దేవుడు నీకు అనుగ్రహించిన రక్షణను గూర్చి మాట్లాడి ఎంతకాలమైంది? ఎంతకాలమైంది నువ్వు దేవుని గురించి మాట్లాడి? కలభావం చెప్పగలవా అని అంటే నా దేవుడు వల్ల సాధ్యం. ఏమర్థమైంది? తన దేవుని గూర్చి మాట్లాడే అవకాశం ఎప్పుడొచ్చినా, ఎక్కడ వచ్చినా ఏమాత్రం మిస్ కాకుండా మాట్లాడేటటువంటి వాడు యోసేపు. పైపెచ్చు అధికారుల ముందు, దేశాన్నే పాలించేటటువంటి రాజు ముందు దేవుని గురించి మాట్లాడడం అంత సులభం అంటారా? బహు కష్టం. అయినా సరే అక్కడే దేవుని గురించి మాట్లాడాడు. ఎంత అద్భుతం అండి. నీ దేవుడు నా దేవుడు మన దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఆయన గురించి మాట్లాడడానికి, ఆయన చేసిన మేలుల గురించి, ఆశ్చర్య కార్యాల గురించి మాట్లాడడానికి ఎప్పుడూ కూడా వెనుకంజ వేయొద్దు. మీ కల ఏమిటో చెప్పండి, భావాన్ని నా దేవుడు తెలియచేస్తాడు. కల చెప్పాడు, యోసేపు భావాన్ని తెలియచేశాడు. ఇదంతా విన్న తర్వాత రాజు దేవుని ఆత్మ కలిగిన ఇటువంటి వాడు మన దేశంలో ఎవడైనా ఒక్కడుంటే చూపించండి అన్నాడు. ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా జ్ఞానులు, తెలివైన వాళ్ళు, మంత్రగాళ్ళు తలకాయ దించేశారు. కాబట్టే ఇతన్ని మన దేశానికి ప్రధానమంత్రిగా నేను చేయబోతున్నా, చేస్తున్నా. ఏమడిగాడు? హలో, ఏమడిగాడండి? ప్రభా, ఈ జైల్లో నుంచి నన్ను విడిపిస్తే నేను మా దేశం వెళ్ళిపోయి కర్ర పట్టుకుని గొర్రెలు మేపుకుంటాను ప్రభా. ఇది యోసేపు అడిగింది. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా నా దేవుడు నా జీవితంలో చేస్తాడో చేయడా? యోసేపును అడగండి. నిద్రపోతున్న యోసేపును లేపి, యోసేపు, నీ జీవితంలో దేవుడు ఏం చేశాడు? అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా నా దేవుడు. ఏమడిగావు? ఏమడిగాను? జైల్లోంచి బయటకు తీసుకురామని అడిగారు. యోసేపును అడగండి. నిద్రపోతున్న యోసేపును లేపి, యోసేపు, నీ జీవితంలో దేవుడు ఏం చేశాడు? అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా నా దేవుడు.
ఏమడిగావు?
ఏమడిగాను? జైల్లోంచి బయటకు తీసుకురామని అడిగారు. మా ఊరు పంపించమని అడిగారు.
మరి ఏం చేశాడు?
చెరసాల్లో నుండి సింహాసనం పైకి తీసుకెళ్ళాడు. నన్ను.